అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఈరోజు నా మనస్సు అయితే అస్సలు బాగోలేదు. ఎందుకంటే అక్కడ యుద్ధం జరుగుతోంది కదా, వాటి గురించే బాగా అన్నీని చూడటం జరుగుతుంది, వినటం జరుగుతుంది. నిన్న మా అబ్బాయితోటి కాసేపు డిస్కషన్ కూడా అయ్యింది. ఈరోజు పదో తారీఖు, మాకు మే పది. నిన్న సాయంత్రమే చాలా డిస్కషన్స్ అయినాయి. నాకేమో చాలా బాధగా అనిపిస్తుంది అని అంటే మా అబ్బాయి అన్నాడు, ఎన్ని జరుగుతున్నాయోనమ్మా ఇంకాను చాలాను, నీకు తెలుసున్న ఏమున్నది కాస్తేను అసలు బయటికి రానివ్వట్లేదు ఏమీని, బయటకు రావు కదా విషయాలన్నీని అని అన్నాడు. చాలా బాధ కలుగుతుంది. ఇదంతా నిష్కారణంగా జరుగుతున్న యుద్ధం కదా, బార్డర్లు క్రాస్ చేసి రావటం అటువంటి సమస్య కూడా కాదు. టోటల్గాను చాలా బాధ వస్తుంది నాకైతేను. ఆ వీర జవాన్లందరికీ ఎంతమందో ఏమో మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నారు. మనమేమో చక్కగా ఎవరింట్లో వాళ్ళు హాయిగా ఉంటున్నాము. ఏ దేశమైనా ఎక్కడైనా, ఇప్పుడు ఉన్నది మేము అమెరికాలోను, కానీ ఎక్కడ వీర జవాన్లైనా ఏ కంట్రీలో ఉన్నవారైనా కూడా ఇంతే కదా యుద్ధం వస్తేను అని చాలా చాలా బాధగా ఉంది. ఏం చేస్తాను, ఏమీ చేయలేను. కాకపోతే ఎప్పటి నుంచో నాకు అలవాటు, కరోనా ముందు నుంచే, అది ఎట్లాగ అలవాటైందో ఏమో, కరోనా మూలంగానే అనుకుంటా. మొత్తం మా మనవల చేత కూడా నేనే సొంతంగాను ఆ ప్రేయర్లోను ప్రేయర్ పార్ట్ అంతా అయిపోయాక thank you అమ్మ, thank you నాన్న, thank you farmers, thank you soldiers, ఇట్లా వరుసగా డాక్టర్స్, శానిటరీ వర్కర్స్, ఇలా అందరికీ కూడాను thanks చెప్పటం మొదలుపెట్టాను అనమాట. పొద్దున్నే శుభోదయం పాటతో పాటు మా మనవలిద్దరూ కూడాను చాలా చక్కగాను నాతో పాటు పాడేసేవారు అనమాట పొద్దున్నే లేవగానే. అది ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి అసలు లేనే లేదు ఛాన్స్, నేనే లేవట్లేదు, పొద్దున్నే వెళ్ళిపోతున్నారు ఏడు ఆ టైంలోను. ఇది అలాగే చేసుకున్నాను. దేవుడి పూజ దగ్గర కూడా అంతే, ప్రతిరోజును అమ్మా తల్లి, నేను ఎక్కువ అమ్మా తల్లి అని మాట్లాడేది లలితా పరమేశ్వరితోటి. అమ్మా తల్లి, సరిహద్దుల్లోనూ కాపాడుతున్న ఆ జవాన్ని, వీర జవాన్ని కాపాడు, శక్తిని వాళ్ళకి అని ప్రతిరోజు అందరి గురించి ప్రార్థన చేసుకోవటం, అమ్మవారికి చెప్పేసుకోవటం నాకు అలవాటైపోయింది. ఇప్పుడు అలాగే చెప్ చేస్తున్నాను. అయినా కూడా అన్నీ చూస్తున్నాం కదా, చాలా కడుపులోంచి దుఃఖంలాగా వచ్చేస్తుంది. అయ్యో, ఆ యుద్ధాన్ని ఆపాలి, ఆ శక్తి ఇవ్వాలి, మంచి బుద్ధిని ఇవ్వాలి ఆ దేశస్తులకి, పాకిస్తాన్ దేశస్తులకి. ఎవరైనా మనుషులే కదా, మరి ఎందుకు ఆ బుద్ధి మార్చవు తల్లి, మార్చు మార్చు, సద్బుద్ధిని ప్రసాదించు ఎందుకు ఇలాగా మాటి మాటికి వాళ్ళకి ఇరిటేషన్ తెప్పించటం ఏంటి, ఎందుకు వాళ్ళు మాత్రమే ఇలా చేస్తున్నారు అన్న ఆలోచనలు బాగా వచ్చేస్తాయన్నమాట. నాకు పూర్తిగా రాజకీయాలు ఏమీ తెలీదు, ఏదో అక్కడ చూస్తున్నంత వరకేనమాట నాకు తెలుసున్నది. ఇప్పుడు మనస్సు అస్సలు బాగోలేక ఇదిగో ఇలా బయటకు వచ్చాను. ఇదంతా మా ముంగిట్లో ఉన్న చెట్టు మొత్తం కన్నుల పండువగాను స్వచ్ఛమైన తెల్లని పువ్వులతోటి నిండిపోయింది. ఈ పువ్వుల్ని చూసి అమ్మా తల్లి ఇలా స్వచ్ఛమైన మనస్సు ఇవ్వు, అక్కడ ఎవరైతే అనవసరంగాను యుద్ధానికి తలపడి అరాచకాలు చేస్తున్నారో వారందరి బుద్ధి మార్చి ఇలా స్వచ్ఛమైన పువ్వుల్లాగా వాళ్ళని మార్చు తల్లి అని కోరుకుంటున్నాను. మా భారత జవాన్లందరికీ శక్తిని యుక్తిని ఇచ్చి వాళ్ళని పోరాడే శక్తిని, వాళ్ళ కుటుంబాలు తల్లిదండ్రులు అందరూ ఎంత బాధపడతారో కదా, ఎంతమందో వెళ్ళిపోయారు. నిజంగా ఎవరికి పగవాళ్ళకు కూడా వద్దు ఇటువంటి బాధ, కష్టం అనిపిస్తుంది. ఎవరికేం జరిగినా అలాగే ఉంటుంది. ఇది నిష్కారణంగా వాళ్ళు వచ్చి చంపేయటం ఇవన్నీని అసలు నాకైతే డైజెస్ట్ అవ్వట్లేదు. వయసు పెరిగే కొద్దీ కూడా కొంచెం మార్పు వస్తుంది ఆలోచన, తట్టుకోలేకపోవటం ఏమన్నా చూసి. ఇప్పుడు నిష్కారణంగానూ ఈ యుద్ధం అంతా జరుగుతుంది కదా, ఎందుకు వాళ్ళు అసలు ఆ టూరిస్టుల్ని అట్లాగా రావాలి అక్కడికి? ఎప్పటి నుంచో ఈ మధ్యన అసలు నేనేమీ వినలేదు కూడాను గొడవలు, ఇట్లాగా టెర్రరిస్టుల గొడవ ఏమీని. మార్చు మార్చు తల్లి వాళ్ళ బుద్ధులు అని నేను ఆ తల్లినే వేడుకుంటున్నాను. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని అపరాజిత స్తోత్రం చదువుకోమని కూడా చెప్తున్నారు. మనం ఏం చేయాలి ఏం చేయాలి అన్నదానికి ఇట్లాగా రకరకాలుగా ఆలోచించి నేను కూడా తల్లికి అన్నీ చెప్పుకుంటున్నాను. ఇప్పుడు నా వీడియోలు చూస్తున్న వారందరూ కూడా మీరందరూ కూడాను అలాగా చెప్పుకోండి, ఆ తల్లిని వేడుకోండి. దుర్గాశక్తి అపర ఆదిపరాశక్తి దుర్గామాత అయినా లలితామాత అయినా లక్ష్మి అయినా ఎవరైనా ఆవిడే కదా, ఆవిడ్ని మనం వేడుకోవాలట. ఇట్లాగ మన వీరజవాన్లకి శక్తిని యుక్తిని ఇమ్మని, వారి మనస్సుని మార్చమని, సద్బుద్ధిని ప్రసాదించమని, ఎవరైతే పోరాటానికి వచ్చారో అలాగా చేయమని నేను కోరుకుంటున్నాను. ఇదంతాను నా మనస్సులో ఉన్నది ఈ విధంగా నేను చేసుకుంటున్నాను. మదన పడుతూ అంతర్మదనం అంటారు కదా, అట్లాగా జరుగుతుంది. ఏం చేయాలో తెలియక ఇట్లాగా అన్నీని చెప్పుకుంటున్నాను. ఇదే నాకు మనశ్శాంతి. ఈ పువ్వులను చూసి ఇట్లాగా నా మనసులో ఎన్ని చెప్పుకోవటమే, ఇంకా ఇంతకు తప్ప నాకు ఇంకేమీ కనిపించట్లేదు. ఇంత అందమైన పూలను చూసి నేను మనశ్శాంతిని పొందుదామని వచ్చాను.
నాకైతే ఆ వీర జవాన్ల గురించే చాలా చాలా బాధగా ఉంది. ఇందాకైతే ఆ పాటలు కూడా పెడుతున్నారు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లిని కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. వీర జవాన్లందరూ ఆత్మలకి శాంతి కలగాలి, సద్గతి కలగాలని ఆ అమ్మవారిని నేను ప్రార్థిస్తున్నాను. ఇంకా ఇంతకన్నా చేసేది ఏమీ లేదు తల్లి, నువ్వే మా నువ్వే మార్చాలి, నువ్వే మార్చాలి పరిస్థితులన్నింటినీ. అమ్మా తల్లి మార్చు, లలితా పరమేశ్వరి పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం.